క్షమశైరధైర్య శ్రీ క్షేత్రపాలక వీరాంజనేయ స్వామినే నమః. పరయంత్ర ప్రభేదకాయ నమః. భీమసేన సాకృతాయ నమః. సర్వ దుఃఖ హారాయ నమః. సర్వలోక చరణే నమః. సీతా సమేత శ్రీరామ పాద పురుషస్య దేవేంద్రియ ఆయుష్య దేవేంద్రియ ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ.
అందరికీ నమస్కారం. ఈరోజు గణేష్ చవితి ఆ, అందరికీ నేను శుభాకాంక్షలు చేస్తున్నాను. ఆ, చాలా శుభదినం. మార్నింగ్ నుంచి ఆ, దర్శనం ఇక్కడ స్టార్ట్ అయింది. నాకు కూడా ఈరోజు ఒక అవకాశం వచ్చింది. నేను కూడా ఫ్యామిలీతో సహా వచ్చి ఇక్కడ దర్శనం చేశాను. ఇప్పుడే జస్ట్ అమ్మవారికి మనం పూజ చేశాము. ఆ, పూజ చేసిన తర్వాత భక్తులు కూడా ఆ, ఆ, ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి వస్తున్నారు. ఆ, సమానంగా అందరికీ దర్శనం కూడా చేయడం జరుగుతున్నాయి. సో ఖచ్చితంగా వచ్చే ఇరవై రోజులు భక్తుల కోసం అన్ని ఏర్పాట్స్ అన్ని ఏర్పాటు చేయడం జరుగుతున్నాయి. భక్తులకి ఏం సమ ఏం ఇష్యూ లేకుండా, ఏం ప్రాబ్లం లేకుండా వాళ్ళు హ్యాపీగా ఇక్కడికి రావచ్చు, దర్శనం చేసుకోవచ్చు. ఆ, మిగతా అరేంజ్మెంట్స్ కూడా పూర్తి చేయడం జరిగినాయి. హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి, శానిటేషన్ సంబంధించి, ఆ, ఆరోగ్యం సంబంధించి, యాజ్ వెల్ యాజ్ ఎలక్ట్రిసిటీ, రాత్రి ఉండడానికి కోసం అరేంజ్మెంట్స్ అన్నీ అరేంజ్మెంట్స్ పూర్తి చేయడం జరిగినాయి. సో వచ్చే ఇరవై రోజులు అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి ఆ భక్తులకి సేవ చేస్తారు. ఆ, ఏమైనా ఇష్యూస్ లేకుండా ఈ కార్యక్రమం.
ఈరోజు వినాయక చవితి పర్వదినం పురస్కరించుకుని శ్రీ కాణిపాక వరసిద్ధి vinayaka swamy వారి వచ్చే ప్రతి భక్తులకి సకల సౌకర్యాల్ని,
పెట్టేదానికి ప్లేస్ లేదు.
వచ్చిన ప్రతి భక్తుడు గంటలోపు సంతృప్తికరమైనటువంటి దర్శనం చేసుకునే విధంగా సౌకర్యాలని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనల మేరకు అధికారులు ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారు.
అంతే వదిలే.